కాకినాడ స్మార్ట్ సిటీ ప్రదాత అయిన శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారి యొక్క జన్మదిన వేడుకలను మరి ఇక్కడ దుమ్ములపేటలో 10వ డివిజన్లో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మన చోడిపల్లి సతీష్ గారు, అలాగే మన రాము గారు, అలాగే మూగు రాజు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి అలాగే మన స్మార్ట్ సిటీ అంటే ఇది వరకు మనం ఏదైనా రాష్ట్రాలు అంటే మన భారతదేశంలో ఎక్కడికైనా తిరిగేటప్పుడు మరి కాకినాడ మాది అని అనేటప్పటికీ మాకెవరికి తెలియదు అని చెప్పి అనేవారు. మరి అలాగే వైజాగ్ తెలుసు, విజయవాడ తెలుసు అనేవారు. కానీ మరి ఈరోజు స్మార్ట్ సిటీ వచ్చిన తర్వాత భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా కాకినాడ అనగానే గుర్తుపట్టే పరిస్థితి తీసుకొచ్చారు. ఇటువంటి యొక్క అవకాశాన్ని మరి ఎంత గొప్ప స్మార్ట్ సిటీని తీసుకొచ్చి మరి కాకినాడ ఎంత అభివృద్ధి చేసిన వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి అలాగే ఆ భగవంతుడు మరి ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి మరి యొక్క వారి కుటుంబాన్ని వారిని కూడా మరి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మా నాయకులు, మా గురువు, మా దేవుడు, మా తండ్రి సమానులైనటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారికి నా తరపున మరియు మా కార్యకర్తలు, నాయకుల తరపున, మా వార్డు తరపున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా గురువు, మా దేవుడు, మా తండ్రి సమానులు అని చెప్పి అంటున్నానంటే, కాకినాడలో ఆయన మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయిన తర్వాత అనగారి వెనకబడి ఉన్న మా మత్స్యకారులందరికీ కూడా ఆదరణ పథకం ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం, ఆ పథకం ద్వారా ఎంతోమంది మత్స్యకారులకు వలలు, నావలు, అప్పట్లోనే వలలు, నావలు, బోట్లు ఇచ్చి ఎంతోమందికి స్వయం ఉపాధి కల్పించడం జరిగింది. అలాగే రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక మంది మా మత్స్యకారులకి సరైన మరుగుదొడ్లు కానీ గ్యాస్ పొయ్యిలు కానీ లేని సమయంలో అందరూ కూడా ఇంటింటికి కుళాయిలు వేయించడం కానీ, మరుగుదొడ్లు కట్టించడం కానీ, గ్యాస్ పొయ్యిలు ఇప్పించడం కానీ, ఇలాంటివి రాష్ట్రం నుండి కేంద్రం నుండి తీసుకొచ్చి మా మత్స్యకారులకి చాలా ఉపయోగకరమైన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఇచ్చిన హామీ ప్రకారంగా అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇక్కడ మన కొండబాబు గారు కానివ్వండి, మత్స్యకారులకి ఏదైతే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారో అన్ని మాట ప్రకారంగానే సంవత్సరం రోజుల్లోనే మొదటి హామీగా మా మత్స్యకారులకి 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా గత 5 ఏళ్ళలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి బారడ దారం కూడా ఇవ్వలేని పరిస్థితుల నుండి ఇప్పుడు మళ్ళీ ఆదరణ పథకం ద్వారా ఆ కమిషన్ని మా కాకినాడకు పంపించి మత్స్యకారులకి ఏవైతే స్కీమ్స్ పెడితే బాగుంటాయి, ఎలాంటి స్కీమ్స్ పెడితే ఉపయోగకరంగా ఉంటుంది, మత్స్యకారులకి ఎంత ఎంత లోన్లు ఇస్తే బాగుంటుంది అని చెప్పి మా సలహాలు సూచనలు తీసుకోవడానికి ఆదరణ పథకం కమిషన్ గారిని డైరెక్ట్గా మన కాకినాడ కలెక్టరేట్కి తీసుకురావడం, మా సలహాలు సూచనలు తీసుకోవడం, మా మత్స్యకారులు ఎదుగుదల కోసం ఉపయోగం కోసం మాకు ఏం కావాలన్నది మా మాటగా తీసుకొని అవన్నీ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన కోనసీమ జిల్లా మత్స్యకారులకు ఏదైతే చమురు సంస్థల నుండి రిలయన్స్ ఓఎన్జీసీ నుండి ఏదైతే ఏడాదికి నెలకి ఎంత అని చెప్పి ఇస్తున్నారో మత్స్య సంపద పోతున్న కారణంగా అదేవిధంగా మా కాకినాడ జిల్లాకు కూడా తీసుకురావడానికి మా కాకినాడ జిల్లాలో ఉన్న 7 ఎమ్మెల్యేలు కూడా కలుపుకొని మా ఎమ్మెల్యే గారు చాలా కృషి చేస్తున్నారు. ఇంతేకాకుండా ఈయన వెనకాల మిగతా మా మత్స్యకారుల నాయకులు కూడా పెట్టుకొని మా మత్స్యకారులు ఉపాధి కోసం, అభివృద్ధి కోసం ఆహారనిశలు కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇవన్నీ తెలుసుకుంటూ అందుకే దేవుడు అని చెప్పి అన్నాను, మరోలాగా నేను ఎక్కువగా మాట్లాడుతున్నాను చెప్పి అనుకోవద్దు. తర్వాత తండ్రి సమానులని ఎందుకంటున్నానంటే కాకినాడలో చాలామంది పెద్ద పెద్ద డబ్బులున్న వాళ్ళు రాజకీయాలు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ తెల్లారితే రెక్కాడితే కానీ డొక్కాడినే పరిస్థితుల్లో ఉన్న మమ్మల్ని ఈరోజు నాయకులుగా తీర్చిదిద్దే ఏకైక నాయకుడు మా వనమాడి కొండబాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే మా ఒక్క వార్డే కాదు, 50 వార్డుల్లో కూడా మన 42 కాకినాడ సిటీ 42 వార్డుల్లో కూడా ఏదో ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా కష్టపడితే కానీ పొట్టగడిన పరిస్థితి. అలాంటి వాళ్ళని నాయకులుగా తీసుకొని ఆయన ముందుకు నడుస్తున్నారు. ఈ సందర్భంగా మేమందరం ఆయన పిల్లలాగే మేము భావిస్తున్నాం, మమ్మల్ని కూడా ఆయన మేము తండ్రిలాగే భావిస్తున్నాం, మమ్మల్ని కూడా ఆయన పిల్లలాగే చూసుకుంటున్నారు. ఈ సందర్భంగా మా తండ్రి సమానులు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. Thank you అందరికీ.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మరి మత్స్యకారుల తరపున, మా యూనియన్ తరపున, బోట్ యూనియన్ ప్రెసిడెంట్ నేను. అయ్యా, మాకు ఏంటంటే పొద్దు ఉండేది, ఎందుకంటే కొంతమంది డబ్బులు పడి కొంతమంది డబ్బులు పడి కాదు. గత ప్రభుత్వంలో మా కొండబాబు గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మా మత్స్యకారులకి 20,000 రూపాయలు ఎప్పుడు జరగలేనిది, ఎప్పుడు ఇవ్వలేనిది మరి ఇచ్చారు. తర్వాత పింఛన్లు అయితే 2,000 ఇవ్వలేక నెలకు సంవత్సరానికి 250 రూపాయలు ఇచ్చారు వాళ్ళు వైసీపీ ప్రభుత్వం. మరి ఒకేసారి 4,000 రూపాయలు, 2,000 రూపాయలు అదనంగా మరి ఇచ్చి మా కొండబాబు గారు అయితేనే, మరి నారా చంద్రబాబు గారు అయితేనే, మరి ఈ మా ప్రభుత్వం ఇలా ఇంత మరి కృషి చేస్తూ ఉంటే మళ్ళీ కొన్ని కొన్ని వెధవలు ఏం చేస్తున్నారంటే, అంటే ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే ఎవరికి ఇవ్వలేదని మాట మాట్లాడుతున్నారు. అవి ఎంతవరకు మంచిదండి? ఏమండి, మీరు ఇచ్చుకున్న వాళ్ళు కూడా అలా మాట్లాడుతున్నారే, ఎంతవరకు మంచిది? మొన్న ఒకరు మరి మీడియాలో మాట్లాడారు, అది కరెక్ట్ కాదని చెప్తున్నాం మేము. ఇది అలాంటి మాటలు మాట్లాడుకోకూడదు, మాట్లాడకూడదు కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.